గ్రామ పంచాయతీల అభివృద్ధిని కాంక్షిస్తూ బీఆర్ఎస్ రాష్ట్ర ప్రభుత్వం ఏకగ్రీవమైన పంచాయతీలకు ప్రోత్సాహకాలు ప్రకటించింది. ఇదే ఆశతో కొందరు ప్రజాప్రతినిధులు అప్పు తెచ్చి మరికొందరు సొంత డబ్బులతో తమ గ్రామ పంచాయతీల్లో వివిధ అభివృద్ధి పనులు చేపట్టారు. కానీ ఇప్పటి వరకు ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా విదల్చలేదు. దీంతో ఏం చేయాలో తెలియక సర్పంచులు తలలు పట్టుకోవాల్సిన పరిస్థితి. జనవరి నెలతో పాలక వర్గాల పదవీకాలం పూర్తి కానున్న నేపథ్యంలో కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వమైనా తమను ఆదుకోకపోతుందా అని పలువురు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
ఏకగ్రీవంగా సర్పంచులతో సహా పాలక వర్గాన్ని ఎన్నుకునే గ్రామ పంచాయతీలకు బీఆర్ఎస్ రాష్ట్ర ప్రభుత్వం ఐదు లక్షల రూపాయల నజరానా ప్రకటించింది. దీంతో అనేక గ్రామాల్లో ప్రజలంతా కలిసి గ్రామ సమస్యల పరిష్కారం, అభివృద్ధిని కాంక్షిస్తూ ఏకగ్రీవంగా సర్పంచులతో పాటు పాలక వర్గాన్ని ఎన్నుకున్నారు. ఒక్కో ఊరిలో ఇద్దరు, ముగ్గురు, అంతకంటే ఎక్కువ మంది కూడా సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యుల పదవులపై ఆశలు పెంచుకుని పోటీకి సిద్ధమయ్యారు. ఆ ఊరు జనమంతా కలిసి ఏకగ్రీవ ఎన్నికకు పోటీలోని అభ్యర్థులను ఒప్పించారు. ప్రభుత్వం ప్రకటించిన ఆర్థిక సహాయంతో గ్రామంలోని కొన్నైనా సమస్యలకు పరిష్కారం దొరుకుతుందని భావించారు. గత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఉమ్మడి జిల్లాలో నూట ఆరు గ్రామ పంచాయతీలు ఏకగ్రీవమయ్యాయి. karimnagar జిల్లాలో పదిహేను, పెద్దపల్లిలో పదమూడు, జగిత్యాలలో ముప్పై ఏడు, రాజన్న సిరిసిల్ల జిల్లాలో నలభై ఒకటి చొప్పున ఏకగ్రీవ పంచాయతీలు ఉన్నాయి. బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రకటించిన ఐదు లక్షల రూపాయల సాయంతో కొన్ని ఏకగ్రీవ గ్రామాల్లో అత్యవసర పనుల నిర్వహణకు పాలకవర్గాలు తీర్మానం చేయగా, అప్పో సప్పో తెచ్చి పనులను కూడా పూర్తి చేసి ప్రభుత్వం నగదు ప్రోత్సాహం కోసం నిరీక్షిస్తున్నారు సర్పంచులు.
ఏకగ్రీవమైన గ్రామ పంచాయతీలకి పది లక్షల రూపాయలు ఇస్తామని ఇంతవరకు రాలేదు. దాదాపు మేము కూడా నాలుగు సంవత్సరాల పదకొండు నెలల దాకా టైం అయిపోయింది. కావున ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అన్న ఇక మాకు నెల నెల పదిహేను రోజులు ఉన్నది కాబట్టి ఇప్పటికన్నా పది లక్షలు రావాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే గ్రామము అభివృద్ధికి పది లక్షలు అయితే వాడుకోవడానికి సమస్యలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం అయినా గ్రామ పంచాయతీలను కొత్త జీపీలను ఆలోచించి కొంచెం డెవలప్ కోసం ఆర్థికంగా కొంచెం నిధులు విడుదల చేసి కొత్త జీపీలను ఆదుకోవాలని కోరుకుంటున్నాం.
మాకు ఇనామస్ అయినాం.
పది లక్షల రూపాయలు వస్తున్నాయి, మాకు పది పది లక్షల రూపాయలు రాలేదు. అందులో ఇంకా కొన్ని పనులు కూడా పెండింగ్ పడ్డాయి, పనులు చేసినాం. పశన వాటికల్లో కొన్ని డబ్బులు కూడా ఖర్చు అయినాయి, ఆ డబ్బులు రాలేదు మాకు. ఈ పది లక్షలు ఇత్తనం కూడా రాలేదు మాకు. కూడా ఇప్పుడు పదవి కాలం కూడా అయిపోతుంది ముప్పై ఒకటి వరకు. ఇంతవరకు మాకు ఏం అందలేదు. సొంతం గ్రామ పంచాయతీ వెళ్ళినాం, ఐదు లక్షల ఖర్చు పెట్టుకున్నాం, బాగా అయినాయి. దయచేసి అవి రావాలని కోరుతున్నాం.
గ్రామ పంచాయతీ పాలక వర్గాల పదవీ కాలం రెండు వేల ఇరవై నాలుగు జనవరితో ముగియనుంది. తిరిగి ఎన్నికలను కూడా జనవరిలోనే నిర్వహిస్తారనే ప్రచారం జరుగుతోంది. ఇప్పటి వరకు బీఆర్ఎస్ ప్రభుత్వం ఏకగ్రీవ గ్రామ పంచాయతీలకు ఒక్క రూపాయి కూడా విడుదల చేయలేదు. ఈ విషయాన్ని ఆయా గ్రామాల సర్పంచులు, పాలకవర్గ సభ్యులు పలుమార్లు సర్కారు దృష్టికి తీసుకెళ్లినా ఫలితం లేకుండా పోయింది. కొన్ని గ్రామాల్లో సర్పంచులు, పాలకవర్గ సభ్యులు ప్రభుత్వం డబ్బులు ఇస్తే తీసుకుంటామనే భావనతో పనులు పూర్తి చేయగా మరికొందరు పనులను మధ్యలోనే నిలిపివేశారు. కొన్ని చోట్ల అసలు డబ్బులు రాకపోవడంతో ఎలాంటి పనులు చేపట్టక గ్రామస్తులు తీవ్ర నిరాశకు గురైన పరిస్థితులు ఉన్నాయి.
ఆ పది లక్షలు కూడా లేదు. ఈ కొత్త ప్రభుత్వం వచ్చింది మాకు. పాత పోయింది, కొత్త ప్రభుత్వం వచ్చింది, ఇది కూడా లేదు.
ఇల్లు కూడా ఇస్తారా ఇయ్యరా?
ఇల్లు ఇది కూడా ఇస్తారా ఇయ్యరా?
ఇది
మాది కొత్త గ్రామ పంచాయతీ అయింది, అది దానికి అభివృద్ధి చేస్తాం.
is
కొత్తగా ప్రభుత్వం వచ్చింది కదా, అది కూడా ఇస్తారా ఇయ్యరా మాకు? మేము అభివృద్ధి చేసుకుంటాం అంటే అది మా మేము మా మాది పది ఇరవై రోజులు అయితే అయిపోతుంది మా కూడా. కొత్త గవర్నమెంట్ ఇస్తుందా ఇయ్యదా?
గత ఎన్నికల సమయంలో మన జిల్లాలో పదమూడు గ్రామ పంచాయతీలు పూర్తి స్థాయి ఏకగ్రీవంగా ఎంపిక జరిగింది. దానికి సంబంధించిన ఇన్సెంటివ్లు ఇప్పటివరకు ప్రభుత్వం వద్దనే పెండింగ్లో ఉన్నవి. సో మీ మన జిల్లాలో ఇప్పటికీ ఇప్పటి వరకు కూడా రెండు వందల అరవై ఆరు గ్రామ పంచాయతీలు పదమూడు మండలాల్లో పరిపాలనలో ఉన్నవి.
ఇటీవల జరిగిన ఎన్నికల్లో గెలిచి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వమైన వచ్చే జీపీ ఎన్నికల్లోపు ఏకగ్రీవ గ్రామ పంచాయతీలకు నగదు ప్రోత్సాహకం అందిస్తుందని సర్పంచులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఆ దిశగా సర్కారు చర్యలు చేపట్టాలని పలువురు ప్రజాప్రతినిధులు కోరుతున్నారు.